అనుగ్రహంచే, గురుదేవుని యొక్క కృపచే, పెద్దల ఆశీర్వాదంచే ఈ మనము అనుకున్నటువంటి కార్యక్రమం ఈరోజు 5వ అధ్యాయం పారాయణం చేసుకున్నాం. ఆ తర్వాత మనం ఎక్కడో ఒక్క చోట చేస్తే అక్కడికి అందరికి వీలు కావచ్చు కాకపోవచ్చు అని, మళ్ళీ అంతేకాకుండా వాళ్ళ ఇండ్లు కూడా పవిత్రం కావాలి కదా. భక్తుల భగవద్భక్తుల పాదధూళిన శిరమున బడి ఏదెన్నటికో అన్నట్టు భగవద్భక్తులందరూ ఎందుకు వస్తారు? ఎంత పనులు చేసినా కానీ పెళ్ళి కత్తే ఏమవుతారో తలవాళ్ళు పోతారు అంతే. కానీ ఇంటికి వచ్చి ఏమిచ్చిపోతారనంటే ఆ దైవనామాన్ని స్మరించి మనలో మన ఇంటిలో వాళ్ళ శక్తిని దారపోసి వెళ్తుంటారు. ఏం కోరి రాలేదు కదా, ఏం ఆశించి రాలేదు కదా, కావాలని రాలేదు కదా, ప్రేమతో వచ్చారు. ఎందుకంటే మన గురుదేవుని యొక్క కార్యక్రమంలో పాల్గొనడమే మన గొప్ప అదృష్టం కాబట్టి అందుకే వచ్చాము. ఈరోజు 5వ అధ్యాయాన్ని పారాయణం చేసుకున్నాం కదా. అందులో ఇప్పుడు గురువు గొప్పనా శిష్యుడు గొప్పనా అంటే ఏమని చెప్పుకున్నాం? గురువే గొప్ప కదా. అందరికీ గురువే గొప్ప. కానీ గురువే గొప్పని మాటకే కానీ గృహమే గొప్ప. ఏమంటారు? గృహమే గొప్ప. మనసులో ఉండేదంతా గృహమే గొప్ప. గృహ బాధ్యతలు గురు బాధ్యతలు తప్పించుకున్నా ఏం కాదు, అనుకోకున్నా ఏం కాదు, ఇది తప్పించుకుంటే నడవది. కానీ గృహ బాధ్యతల్లో మునిగిపోతున్న మన కోసం గురుదేవుడి అనుగ్రహం కావాలి. ఎందుకంటే ఏది నువ్వు కోట్లు సంపాదించి కూడబెట్టి, నువ్వు కోట్లు సంపాదించినోడు కూడా రోడ్డు మీద భిక్ష ఎత్తుకొని తింటున్నావు. అందువల్ల నువ్వు ఎంత సంపాదించినా, నువ్వు ఎన్ని రకాల అరుచుకున్నా మా వాళ్ళు ఇంతవరకు నన్ను చేసిండ్రు అనేది కాదు. ఇంట్లోకి వెళ్ళి ఇళ్ళగొట్టినోడు మా వాళ్ళని మెచ్చుకుంటుండు. మా నాన్న ఆ రోజు ఇంట్లోకి వెళ్ళి ఇళ్ళగొట్టకపోతే నేను ఇంతటి పని అయ్యటోని కాదని. కానీ సంపాదించి పెట్టినోడు మెచ్చుకునేటోడు మాత్రం లేడు ప్రపంచం. అందుకని ఏది సంపాదించుకుంటే వెంట వస్తుందో, ఏది సంపాదించుకుంటే తనను ఆదరిస్తుందో, ఏది సంపాదించుకుంటే తన ఎప్పటికీ తన వెంట ఉంటుందో, ఏది సంపాదించుకున్నందువల్ల ఎవరికి తన పైన ద్వేషం కలగదో అది మాత్రం సంపాదించుకోవాలి. ఏది సంపాదించుకుంటే ద్వేషం కలగదో, నువ్వు ఎన్ని గంటలు జపం చేసినా నీ మీద ద్వేషం ఎందుకు కలుగుతుంది?
దానిలో నష్టం లేదు, కష్టం లేదు, బాధించేది లేదు. ఇష్టంతో నీకు నువ్వే చేసుకుంటున్నావు. ఎన్ని గంటలు ధ్యానంలో కూర్చున్నా, అయ్యో ధ్యానంలో కూర్చున్నావు అంటే మా ఇంటి నడదా? ధ్యానానికి మీ ఇల్లుకు సంబంధం లేదు. ధ్యానం నీది, ఇల్లు నీకు వేరేది. నువ్వు ఇంట్లో ఉన్నావు కానీ నీ మనసుకు ఎవరు అడ్డం లేదు, నీ మనసు నీది. అందువల్ల భగవన్ నామాన్ని, గురుదేవుని నామమే కావచ్చు, గురువు చెప్పిన నామమే కావచ్చు, గురువు కూడా నీకు ఏ దేవుడు ఇష్టం అని ఒక నామాన్ని చెప్తాడు. గురునామాన్ని స్మరించినా, గురుదేవుని నామాన్ని స్మరించినా, గురువు ఇచ్చినటువంటి దీక్ష మంత్రాన్ని జపించిన అది నీకు అండగా ఉంటుంది. ఆపద వేళలో ఆదరించుటకు దాపుననే ఉన్నాడు గదా, రామనామమే పావనమైనది భక్తుల పాలిటి ఓ నరుడా. ఇది నాకు బాగా కనపడతలేదు ఇక, ఎందుకంటే అందులో ఉన్నటువంటి అర్థమును చెప్పదామని అనుకుంటున్నా. కానీ సరే ఏదొస్తుంది సమయానికి. ఒక్కొక్క మనిషికి అంత విలువేంది, ఒక్కొక్క మనిషిని అంత విలువ లేకుండా చూసేది ఏంది, అందరినీ సమానంగా చూడాలని భగవద్గీత కూడా చెప్తుంది కదా, అందరూ కూడా చెప్తున్నారు కదా. కారణం ఏంటిది అనే దాన్ని తెలుసుకోవడానికి ఇప్పుడు అనంతవత్తుమేవిత్తం యన్మే నాస్తి కించన మిథిలాయాం ప్రదగ్ధానాం నమే దహ్యతి కించన. అష్టావక్ర మహాముని ఉపన్యాసం చెప్తూ ఉన్నాడట. చెప్తూ ఉంటే జనక మహారాజు వింటాడు. అయితే అక్కడ ప్రోగ్రాం పెట్టుకున్నాడు కాబట్టి శిష్యులందరూ కూడా వచ్చారు. ఎవరి గుడారాలు వాళ్ళు వేసుకున్నారు, వేసుకుని అక్కడ కూర్చో ఉన్నారు. జనక మహారాజు రాలేదు. 5 నిమిషాలైంది, 10 నిమిషాలైంది, ఉపన్యాసం సాగు చేస్తారు. ఈ శిష్యులందరికీ ద్వేషం ఏర్పడింది. రాకపోతే మేము ఇంత శిష్యులము, ఇంత సేవ చేస్తాం, ఇంత దగ్గర ఉంటాము, మేము ఉండంగా కూడా ఆయన రాకపోతే ఉపన్యాసం మొదలు పెట్టడా, ఇదేమన్నా గురువుది కరెక్టేనా అని వాళ్ళ గుసగుసలు శిష్యులు. అప్పుడు గురువుగారి మరి జనక మహారాజుని గురించి ఎందుకు ఈ విధంగా చెప్పిండు అని చెప్పడానికి కొరకు ఊరంతా అగ్గి తగిలింది. రాజుది పట్టణం అంతా కాలుతూ ఉంది. కాలుతూ ఉంటే ఆ ఊరలంతా వస్తున్నారు. అది కాలుతూ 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 ఈ శిష్యులు వేసుకున్నటువంటి గుడారాల దగ్గరికి వచ్చింది. ఆ గుడారాలు అటు ఇటు గుడారాలకు కూడా అంటుకున్నది. కూర్చుండి చూడంగానే చూడంగా అంటుకున్న తర్వాత వీళ్ళు అరే మన సంచి బొంత బాయ్, మన కమండలం బాయ్, మన దర్భసాప బాయ్, మన జపం చేసే కట్టుంటుంది, ఇవన్నీ వాయని కాలిపోతున్నాయని తీసుకోవడానికి వీళ్ళు లేచిపోయారు. ఇక్కడ ఉన్న అందరూ లేచిపోయారు. అందరూ లేచిపోయిన తర్వాత కూడా ఉపన్యాసాలు జనకుడు వింటున్నాడు, అష్టావక్ర మహాముని చెబుతూ ఉన్నాడు. ఆ టైములో ఆ మంటలు కాలి కాలి ఇక్కడ ఉన్నటువంటి వేదిక దగ్గరికి కూడా వచ్చి ఈ మండపానికి కూడా అంటుకున్నాయి మంటలు. మంటలైనా అంటుకున్నాక ఈ గురువుదేందో ఈ శిష్యుందేందో, ఈడు రాలేడు ఈయన లేవలేడు, కాలిండ్రు కూలిండ్రు, శవాలను పక్కకేద్దాము, అవి కట్టెలన్నీ మీద పడ్డాయి కావచ్చు తీసేస్తామని శిష్యులు వచ్చింది. కానీ అనంతవత్తు మే విత్తం యన్మే నాస్తి కించన మిథిలాయాం ప్రదగ్ధానాం నమే దహ్యతి కించన. అది ఎంత కాలిపోయింది తెలియదు, కూలిపోయింది తెలియదు, వాళ్ళందరూ ఉరికొచ్చింది తెలియదు, ఏమైంది తెలియదు. ఈయన వింటనే ఉన్నాడు, ఆయన చెప్తూనే ఉన్నాడు, ఇక్కడ కాలింది ఏం తెలియదు, ఎక్కడేం కాలేదు మళ్ళీ. ఇదంతా యోగ దృష్టి చేత యోగ జ్ఞానం చేత పరీక్షించడానికి కొరకు గాను చేసినటువంటిదే. అప్పుడు జనక మహారాజుకి అది అష్టావక్రమునికి వచ్చి దండం పెడుతున్నారు అందరు. నాకు కాదు ఆయనకు జనకుడికి పెట్టు అన్నాడు. అంటే అటువంటి పవర్ ఉన్నటువంటి వాళ్ళ కొరకు 5 నిమిషాలు, 2 నిమిషాలు, 3 నిమిషాలు టైం తీసుకోవాల్సి వస్తుంది. ఆ విధంగా ఇప్పుడు ఇవాళ కానీ ఇప్పుడే కానీ ఒకవేళ ఎమర్జెన్సీ సమయం ఉంటే అనుకున్న ముచ్చట ఏంటంటే, ఎమర్జెన్సీ సమయం ఉంటే ఉండలేని పరిస్థితి అయితే ఉన్న వాళ్ళను ఉండబుద్ధి కాకుండా చేయకుండా చూడాలి. ఎందుకంటే పోయేటప్పుడు దేవునికి మొక్కుతున్నామంటే ఈయన పోతాడని మేము అనుకుంటాం ఎవరైనా, ఇది అనుకోవాలి. ఎందుకొరకనంటే అరే ఇంకో 10 నిమిషాలు ఉండాలనిపించింది, ఇంకో 10 నిమిషాలు మంచిగా అనిపించింది, ఒకవేళ ఉండబుద్ధి అయిందనుకో, ఉండబుద్ధి అయ్యే వీళ్ళు మౌనంగానే అయితే సమాప్తి చేసిపోయిరి అని ఇట్లా పోవాలనుకోకుండా ఇది చెప్పకుండానే పోవాలా, ఎవరికి చెప్పకుండా దేవునికి మొక్కినవాడు చెప్పినట్టే. ఆ విధంగా ఇదొక నియమం మనం పాటించుకుంటే మంచిది. ఎందుకొరకంటే మరీ ఓర చేసుకుంటే కూడా మంచిది. ఆరంటే ఆరు కొడుసుడే, ఆరు కంటే ముందు సతాయించేది ఉంటే మాత్రం సతాయించడానికి వీల్లేదు, పోవాలి వచ్చిన వాళ్ళు వచ్చినట్టు చెప్పకుండా అనేది ఒకటి. ఈ విధంగా భగవద్గీతలో విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సునుచైవ సపాకేచ పండిత సమదర్శన అనే ఒక శ్లోకం ఏమని చెప్పబడింది అంటే, విద్యావంతుని యందు వినయవంతుని యందు విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే బ్రాహ్మణుని యందు విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవి అనగా గోవు, అస్థిని ఏనుగు, ఏనుగు యందు, ఇంకా బ్రహ్మణే గవిహస్తిని సునిచైవ కుక్క, సపాకేచ కుక్క మాంసాన్ని తినేవాడు చండాలుడు.
దర్శనం.
వీళ్ళందరిలో అందరిని కూడా సమానంగానే చూడమన్నాడు అని అంటే ఇక్కడ మనము సమానంగా చూడగలమా? ఎందుకు చూడలేము అంటే చూడదగింది ఈ మనిషి స్వరూపాన్ని కాదు, ఈ శరీరాన్ని కాదు చెప్పింది అక్కడ. అందరిలో ఉన్నటువంటి పరమాత్మ స్వరూపము ఒకే ఒక రకంగా ఉంది, అది చూడు అని చెప్పబడింది. ఆ విధంగా అది చూసే శక్తి సమర్థత నీకు ఎప్పుడు వస్తుంది అని అంటే పశ్యన్ శృణ్వన్
సుషన్ జిగ్రన్
పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిగ్ర నశ్నన్ గచ్చన్ స్వపన్ శ్వసన్.
నష్టన్ శోభన్ శసన్. ఈ విధంగా నువ్వు
ప్రలపన్ విస్మిదన్ గృహ్ణన్.
ప్రపంచ కుర్న.
చూస్తూ ఉన్నా, శ్వాస పీలుస్తూ ఉన్నా, నిద్రిస్తూ ఉన్నా, కళ్ళు మూస్తూ ఉన్నా, కళ్ళు తెరుస్తూ ఉన్నా, నడుస్తూ ఉన్నా, పడుకున్నా, లేచినా, ఏమి చేసినా కూడా మరవకుండా, స్మరణ మరవకుండా ఉండే శక్తి నీకు కలిగితే అందరిలో ఉండే పరమాత్మ సమానుడే అనే దృష్టితో చూడగలుగుతావు. అందరిలో ఉండే పరమాత్మ ఒకటే కావచ్చు, కానీ మనిషికి ఒక మనసు అనేది ఉంది. పరమాత్మను చూడనీయకుండా, కలగనీయకుండా, కలపనీయకుండా శాసించే ఒక మనసు మనిషి మనిషికి ఉంది. అందువల్ల ఆ మనసుకు లోబడి, మనసుకు వశపడి, మనసుకు బానిస అయ్యి, మనిషి మనసుకు బానిస అయ్యి ఏమైపోతున్నాడంటే
ఎన్నిసార్లు ఇచ్చారు? 10 నిమిషాలా? అయిపోయింది.
డిస్టర్బ్ చేయదు.
నన్ను, నేను, నన్ను, నేనంటే ఏమనుకున్నావు, నేనంటే ఏమనుకున్నావు అసలు, నువ్వంటే పరమాత్మ, నువ్వంటే ఏమనుకున్నావు? ఆ విధంగా ఇప్పుడు ఇక్కడ ఒక నామమే రక్షిస్తుందా అనే భగవన్న ఇది ఈ పాటలో, ఇప్పటి పాటలో ఏమని చెప్పాడంటే నిరాధారుకో ఆధారు ఏకు రామనా అంటే ఆధారం లేనటువంటి వారికి కూడా ఆధారము సంపదలు కావు, సంతతి కాదు, తోబుట్టు వాళ్ళు కాదు, నామమే నిన్ను రక్షించేది. నీకు ఏమి తెలియని చోటికి డబ్బులు లేవు, ఏమి తెలియదు, ప్రయాణం పోయినావు, నాతో వచ్చిన వాళ్ళంతా తప్పిపోయిన నా పరిస్థితి, ఫోను లేదు, ఫోన్ బుక్కు లేదు, నెంబర్లు ఆగిపోయినాయి, అక్కడ కాపాడేవాడు భగవంతుడు. నువ్వు చేసుకున్నటువంటి పుణ్యాన్నే ధర్మో రక్షతి రక్షిత అంటే ధర్మో రక్షిత రక్షిత, ధర్మాన్ని నువ్వు రక్షిస్తే ధర్మం నిన్ను రక్షిస్తుందన్నమాట కాదు. ధర్మం ఎట్లయినా రక్షింపబడే ఉన్నది. నీవు ధర్మంగా నడుచుకుంటే ఆ ధర్మమే నిన్ను రక్షిస్తుంది. ఆ విధంగా పరమాత్మ శక్తిని ఇవ్వడానికి మన నామాన్ని మరవకుండా 24 గంటలలో ఎంత కాలము దైవనామంలో ఉన్నాము, దైవశక్తిలో ఉన్నాము, దైవ కార్యంలో ఉన్నాము చూసుకుంటూ రోజు గంట ర్యామ్ పెంచుకోవడానికి అటు శక్తిని మన గురుదేవుడు ప్రసాదిస్తాడని ఇంతటితో మనము టైం ఎంత అయిందో ఇక 5:30 అయింది.
అయిపోయింది అప్పుడే.
ఇంక 25 గంటలు ఆగుతారా మీరు కదా.
అయిపోయిందా ఉపన్యాసం?
ఇంకేమన్నా మీరే మీరు సూచించండి.
అయిపోయిందా? కట్ చేస్తున్నది అట్లా.
చూసి.